కల్పం డే చూడండి అనకాపల్లి పరవాడ జవహర్ లాల్ నెహ్రూ పార్క్ సిటీలో ఘోర ప్రమాదం మైలేజ్ ల్యాబరేటరీస్ పరిశ్రమలో వాక్యం పంపలు మీద పడి కథ అనే ఒప్పంద కార్మికుడికి తీవ్ర గాయాలు చికిత్స నిమిత్తం హాస్పిటల్కి తరలింపు ఘటనపై ఆరా తీస్తున్న పరవాడ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్న పోలీసులు తరచు జరుగుతున్న ప్రమాదాల నేపథ్యంలో దిక్కు బిక్కుమంటున్న కార్మికులు సుమారు పన్నెండు నలభై ఐదు గంటలప్పుడు కబిరాజ్ సాహు ఒక విక్సిన అతను కాంట్రాక్ట్ లేబర్ అతను ఏంటంటే ప్రాసెస్ యూనిట్లో పనిచేస్తాడు అక్కడికి ఒక నలభై మూడు అడుగుల దూరంలో ఒక పంపు ఇది ఉందనమాట వాటర్ ఫ్లో చేసే పంపు ఉంది అక్కడికి ఎందుకు అంటే మేబీ టీ కొడుకోవడానికి ఇల్లు ఉండొచ్చు లంచ్ టైం కాబట్టి వాష్ చేయడానికి ఇల్లు ఉండొచ్చు వెళ్ళి ఆ దాని గుండా మీద నుండి వాటర్ పడుతుంది అక్కడ ఉంది ఆ వాటర్ ఏమైనా ఆన్ చేయని క్రమంలో ఆ దాని మీద పంపు మీద పడిపోయినందువలన రైట్ హ్యాండ్ బాగా కట్ అయిపోయింది ఇమిడియట్లీ షిఫ్ట్ చేశాము దాని వలన చనిపోయి ఉండొచ్చు తర్వాత చనిపోయాడని తెలిసింది ఇది అక్కడ చెప్పిన ఓన్లీ వన్ ఐ విట్నెస్ ప్రకారం సౌండ్ వచ్చిన వెంటనే ఒక అతను వెళ్ళారు వెళ్ళి చూసిన వెంటనే అతని మీద పడి ఉన్నాడు అక్కడ సిచ్యువేషన్ బట్టి ఇది యాక్సిడెంట్లుగా అతను పడిపోయినందువల్లనే జరిగిందని అర్థమవుతుంది ఇంకా ఫర్దర్గా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది అందులో ఎక్కువ ఇష్యూలో సేఫ్టీ అతనికి హెల్మెట్ కూడా ఉంది సీన్లో హెల్మెట్ ఉంది కాబట్టి ఇతను వేరే ప్లేస్కి వెళ్ళాడు అక్కడ అది ఎందుకు వెళ్ళాడు అనేది చూడాలి మేబీ మ్యాక్సిమం అక్కడ సిచ్యువేషన్ బట్టి వాష్ చేయడానికి వెళ్ళి ఉండొచ్చు మీద నుండి ఆన్ చేస్తే వాటర్ వస్తుంది అవన్నీ మన కంపెనీ డిపార్ట్మెంట్ ఉన్నారు కదా వాళ్ళు మేము అందరం కూడా వెరిఫై చేసి అది సీన్ రీకన్స్ట్రక్షన్ చేసాం మా డిఎస్పి గారు నేను అదేవిధంగా మన ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ గారు సీఫ్ ఇన్స్పెక్టర్ గారు ఇలా అందరూ ఇచ్చారు సీన్ రీకనెక్షన్ చేస్తే ఆ విధంగా అనిపిస్తుంది ఇది అవుట్ సోర్సింగ్ వర్క్ విత్తనం అన్నీ ఉన్నాయండి ట్వెల్వ్ ఫార్ట్ ఫైవ్ ఈరోజు ఏజ్ ఫిఫ్టీ ఎయిట్ కబిరాజ్ సాహు ఒడిస్సా ఉంది happen happen.、啊啊啊